భరద్వాజుడి ఆశ్రమంలో కూర్చుంటే ఇటుపక్క పెద్ద పులి, అటుపక్క మేకపిల్ల వచ్చి ఆయన తొడ దగ్గర కూర్చునేవి. ఆయన రెండింటినీ ఇట్లా చీరేవాడు. సర్పం నిన్ను భయపెడుతున్నది కాదు కాదు, నువ్వు దాన్ని భయపెడుతున్నావని తెలిసి నిన్ను భయపెడుతున్నది. అది భూసనకపోతే నువ్వు కొడతావని దానికి తెలుసు. నువ్వు తెస్తున్నావు భయాన్ని. నువ్వు అన్నిటికీ అభయమియ్యి, నిన్ను ఏ భూతం భయపెట్టదు, నిన్ను ఏ భూతం చెయ్యదు. వివేకానంద స్వామి వారికి ఒకప్పుడు తేలు కుట్టింది. తేలు నాకంటే వేరా, ఎట్లా కుట్టింది, దానికి విషం ఎక్కడా, ఎక్కడెక్కింది, ఈ శోధనలో పడ్డాడు బ్రెయిన్. ఎప్పుడు ఎక్కిందో ఎప్పుడు దిగిందో అసలు విషమే లేదు. నీ ఆలోచన బ్రహ్మానందమందు సమాధి ఎందు నీకు ఉంచగలిగితే దుఃఖం లేదు.